ప్రైవేటీకరణను మేము అడ్డుకుంటాం. అన్ని రకాల పోరాటాలు చేస్తాం. మీ నిర్ణయాన్ని వెనక్కి తీసుకునేంత వరకు ధర్నాలు జరుగుతాయి, ర్యాలీలు జరుగుతాయి, దీక్షలు జరుగుతాయి, నిరసనలు చేస్తాం.
AndariSamacharam న్యూస్ ఛానల్కి స్వాగతం. టెండర్లలో పాల్గొనే వారందరికీ ఇదే నా వార్నింగ్ అని వైఎస్ జగన్ స్పష్టం చేశారు. రాష్ట్రానికి చెందిన మెడికల్ కాలేజీలు ప్రజల ఆస్తులు, వాటి ద్వారా సమాజానికి మేలు జరగాలని చెప్పారు. అయితే ప్రభుత్వం ప్రైవేటీకరణ దిశగా అడుగులు వేస్తే ప్రజల తరపున తాము పోరాటం చేస్తామని హెచ్చరించారు. ప్రైవేటు వ్యక్తులు బరితెగించి టెండర్లలో పాల్గొనడానికి ప్రయత్నిస్తే మేము తిరిగి అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ టెండర్లను వెనక్కి తీసుకుంటామని జగన్ వార్నింగ్ ఇచ్చారు. మెడికల్ విద్యను వ్యాపారం చేయడానికి ఎవర్నీ అనుమతించబోమని, ఇది రాష్ట్ర ప్రజల హక్కు అని జగన్ ఘాటుగా వ్యాఖ్యానించారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ న్యూస్ అప్డేట్స్ కోసం మా AndariSamacharam ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
ప్రైవేటీకరణను మేము అడ్డుకుంటాం. అన్ని రకాల పోరాటాలు చేస్తాం. మీ నిర్ణయాన్ని వెనక్కి తీసుకునేంత వరకు ధర్నాలు జరుగుతాయి, ర్యాలీలు జరుగుతాయి, దీక్షలు జరుగుతాయి, నిరసనలు చేస్తాం. నేను కూడా అక్కడక్కడ పార్టిసిపేట్ కూడా చేస్తా. అన్ని రకాలుగా దీన్ని అడ్డుకునే కార్యక్రమం, అడ్డుకునే ప్రయత్నం జరుగుతుంది. నేను ఒక్కనే కాదు, నేను రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర శ్రేయస్సు కోరే ప్రతి ఒక్కరికి కూడా పిలుపునిస్తా ఉన్నా, ప్రతి పార్టీకి కూడా పిలుపునిస్తా ఉన్నా, అందరూ కలిసి రండి అని కూడా అడుగుతా ఉన్నా. ఇది రాష్ట్రానికి సంబంధించిన ఆస్తులు. ఈ ఆస్తుల వల్ల ప్రజలకు మంచి జరుగుతుంది. ఈ ఆస్తుల వల్ల ప్రజలకు జరిగే శాశ్వత మంచిని చంద్రబాబు నాయుడు తీసేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. దీన్ని అడ్డుకునే కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ కూడా ముందుకు రావాలని కోరుతా ఉన్నాం. అందరం కలిసికట్టుగా దీన్ని వ్యతిరేకించే కార్యక్రమం ఖచ్చితంగా చేస్తాం. ఇన్ని చేసినా కూడా పొరపాటున మీరు బరి తెగిస్తే మాత్రం ఒకటే ఒకటి చెప్తా ఉన్నా, ఎవరైనా టెండర్లలో పార్టిసిపేట్ చేయండి, ఎవడైనా రాండి, కానీ ప్రతి ఒక్కరికి వార్నింగ్ ఇస్తా ఉన్నా. రేపు పొద్దున మేము వచ్చిన తర్వాత రద్దు చేస్తాం, మళ్ళీ వెనక్కి తీసుకుంటాం. ఇది మాత్రం ఖచ్చితంగా అందరూ గుర్తుపెట్టుకోమని చెప్తా ఉన్నా.